ఏపీలో మెట్రో ట్రైన్ నిర్మాణ ప్రక్రియ ఊపందుకుంది. మెట్రో ప్రాజెక్టు పర్యవేక్షణ, సాంకేతిక సహకారంపై రెండు కన్సల్టెన్సీలతో అవగాహన ఒప్పందం కుదిరింది.
మెట్రో రైలు నిర్మాణంపై ఏపీ ప్రభుత్వం దూకుడు పెంచింది. తొలి దశ నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఈపీసీ ప్రతిపాదనకు టెండర్లు ఆహ్వానిస్తోంది. మెట్రో రైల్ కార్పొరేషన్ టెండర్ల షెడ్యూల్ను విడుదల చేసింది. మూడేళ్ల కాల పరిమితిలో తొలి దశ నిర్మాణం పూర్తి చేయాలని సూచించింది. ఈ క్రమంలోనే మంత్రి నారాయణ సమక్షంలో మెట్రో రైలు నిర్మాణానికి సంబంధించి కీలక ఒప్పందం జరిగింది. A P metro rail corporation, సిస్టా, టిప్సా కన్సల్టెన్సీల ప్రతినిధులు అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా విశాఖ, విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుల నిర్మాణం, పర్యవేక్షణ, సాంకేతిక సహకారం కోసం రెండు కన్సల్టెన్సీలతో అవగాహన ఒప్పందం జరిగిందన్నారు. విజయవాడ మెట్రో డివిజన్లను టిప్సా పరిశీలించనుండగా విశాఖ మెట్రో డివిజన్లను సిస్టా పరిశీలిస్తుందని చెప్పారు. విశాఖ, విజయవాడ మెట్రో మొదటి దశ పనుల్ని మూడేళ్లలో పూర్తి చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. విశాఖ మెట్రో ఫేజ్ వన్ లో భాగంగా నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల పనులకు టెండర్లు పిలుస్తున్నట్టు చెప్పారు. ఇక ఫేజ్ టూ లో మరో ముప్పై కిలోమీటర్లు ఉంటుందన్నారు. విజయవాడ మెట్రోకు రెండు రోజుల్లో టెండర్ పిలుస్తామని తెలిపారు. పెరుగుతోన్న వాహన ట్రాఫిక్ నివారణకు మెట్రో రైలు నిర్మాణాలు మాత్రమే పరిష్కారమన్నారు. విజయవాడ, విశాఖ మెట్రోల నిర్మాణాల భూసేకరణకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.